ఎవడు పనోడో ఎవడు మనోడో తెలియట్లేదు. ఎవరు మిమ్మల్ని చూస్తేనే అర్థమవుతుంది మంచి మాల్ పార్టీ అని. అయ్యా, మీ హోటల్లో లాగా పిండి రుబ్బడానికి గ్రైండర్లు అవి ఇక్కడ ఉండవు. ఓన్లీ రుబ్బు రోలు పత్రం అంతే.
నేను నీకు వంట మనిషిలా కనిపిస్తున్నా?
మరి?
అయ్యో అన్నా, సారే మన ఇంటిని లీజుకు తీసుకున్నారు.
ఎవడే ఇతను?
అన్నే ఈ ప్యాలెస్ కు ఓనరు, పేరు బసవయ్య.
అవును.
ఓనరా? చూడ్డానికి ఇంటి పనుల్లో ఉన్నాడు.
ఏ జాగ్రత్తగా దించండి.
సరే సరే.
ఓనరా?
నమ్మడం లేదేంటి?
ఎవరెవరు ఏ ఏ రూమ్ లో ఉండాలని ఎవరైనా ఓనర్ని అడిగారా?
వస్తున్నా వస్తున్నా వస్తున్నా. అయ్యా, చెప్పడం మర్చిపోయాను.
ఏంటి?
ఇటువైపు వెళ్ళారంటే అన్ని రూముల్లోనూ అన్ని వసతులు చక్కగా ఉంటాయి. మీరు ఆడొచ్చు, పాడొచ్చు, గెంతొచ్చు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ దక్షిణం వైపు మాత్రం వెళ్ళకండి.
ఏ అటువైపు వెళ్తే ఏంటి?
నువ్వు కాళ్ళ గజ్జలు కట్టుకుని కళ్ళ కాటుకు పెట్టుకుని భరతనాట్యం చేస్తే ఎవరు చూస్తారా? అది కాదు, మా అల్లుడు కైలాసు ఇటు పక్క బోల్డంత ఖర్చు పెట్టి అన్ని పనులు పూర్తి చేశాడు. కానీ ఇటు పక్క పనులు ప్రారంభించేలోగా కాంట్రాక్ట్ అయిపోయి అమెరికా వెళ్ళిపోయాడు. అందుకని అటువైపు శుభ్రంగా ఉండదు, దయచేసి ఎవరు వెళ్ళకండి.
ఓకే
సరే సరే రండి వెళదాం.
బాబు అంటే దక్షిణం, బుద్ధిభూషణం ఇటే వెళ్ళు. ఈ కాలం పిల్లలకి ఉత్తర దక్షిణాలు కూడా తెలియటం లేదు. అమ్మమ్మ బండిని కొంచెం యూటర్న్ తిప్పండి. మీ ముగ్గురు ఇటువైపు అలా లోపలికి వెళ్ళారంటే అటువైపు బ్యాచులర్ రూమ్ ఒకటి ఉంది, ఆ గదిలో ఉండండి.
ఆ పిల్లలు ఎక్కడున్నారో అడగండి.
వచ్చేసా. ఎంత పెద్ద రాజమహల్.
వెళ్దాం. అవును అంకుల్,
ఏ ఏ ఏ జంప్ చేయండి.
Yeah.
Come on.
Me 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 me.
అదే. We reach the place.
Let's go.
Come let's go.
Luggage మొత్తం లోపలికి తీసుకొచ్చే.
ఫస్ట్ మాట్లాడతాను.
ఇద్దరు మాట్లాడొచ్చు, రండి. Hi sir, hi hi madam, hi. నమస్కారం అండి. నమస్కారం.
నమస్తే అమ్మమ్మ.
ఓ వీడేనా వాడు?
ఇటండి, మీరిద్దరు వెళ్ళి అమ్మమ్మకు ముద్దు పెట్టండి, సరే?
అమ్మమ్మ మీరు చూడ్డానికి మా అమ్మలాగే ఉన్నారు. మిమ్మల్ని ఫోటోలోనే చూసా, ఇప్పుడే డైరెక్ట్ గా చూస్తున్నా. మా అమ్మ ఎప్పుడు మీ ఫోటోకే దండం పెడుతుంది అమ్మమ్మ.
సరే సరే వెళ్ళండి, గుడికి వెళ్ళేటప్పుడు పిలుస్తాం, అప్పుడు వస్తే చాలు.
అవును, చెప్పేది బాగా వినండి. మామయ్య అమ్మమ్మ పిన్ని అనే వరుసలు కలుపుతూ మా దగ్గరికి రాకూడదు, అర్థమైందా?
అంకుల్.
వీళ్ళని డిస్టెన్స్ లోనే ఉంచాలి.
ఎందుకు అంకుల్ అందరూ స్ట్రిక్ట్ గా ఉన్నారు?
అందరూ తిక్కలోళ్ళు. వాళ్ళు మీరేం పట్టించుకోవద్దు, పదండి వెళ్దాం, రండి.
ఏమయ్యా హౌస్ ఓనర్, వాళ్ళకి రూమ్ ఇచ్చేటప్పుడు జాగ్రత్త. మేం ఉన్న వైపు ఇవ్వకూడదు, అటువైపు ఇవ్వు.
ఏంటి ఇలా బెదిరిస్తున్నాడు? నేను ఓనర్నా వాడు ఓనరా? నా డైలాగు వాడు చెప్పిపోతున్నాడు. చాలా కాంప్లికేటెడ్ గా ఉందే. ఉండనే ఉండే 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 తిరుగుతోంది. వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. అలా రైట్ తిరిగి లెఫ్ట్ తిరిగారంటే అక్కడ ఉంది మీ రూము. ఎక్స్ సూస్మి సూస్మి అండి.
సూస్మియా
అవును, మిమ్మల్ని
మనిషి చూడటానికి కొంచెం తేడాగా ఉన్నాడే.
ఎక్కడ?
ఈ ఇంట్లో ఉన్న గుర్రాలేసే లద్దెలెత్తేవాడేమో.
మఫ్లర్ వాసన అండి. అవును, ఈ ఇంటికి మనకి సంబంధం లేనట్టు.
నాకు ఈ ఇంటికి సంబంధం లేదా? ఉంది కానీ లేదు.
మరెందుకు పూల రంగులా?
కానీ ఉంది. మనతో ఉండడానికి ఒక బకరా దొరికాడు.
ఏమండి?
చెప్పండి.
ఇక్కడున్న వాళ్ళలో ఎవరినైనా పిచ్చి వాళ్ళని చేయండి, నన్ను మాత్రం చేయకండి. కొంచెం అర్థమయ్యేలా చెప్పండి బ్రో.
Come bro. ఆ పిల్లలకి ఈ ఇంటికి సంబంధం ఉంది, కానీ నాకు ఈ ఇంటికి సంబంధం లేదు.
ఓ ఆహా.
కానీ నాకు ఆ పిల్లలకి సంబంధం ఉంది. అమ్మయ్య, కన్ఫ్యూజ్ అయిపోయా. ఏమ్మా, నీకు ఈ అంతపురానికి ఏంటి సంబంధం?
ఓనర్ అండి.
ఆ ఓనరే ఎవరని అడుగుతున్నా?
అయ్యో, నేనే ఇంటికి ఓనర్ నండి.
నేను రూమ్ సర్వీస్ అనుకున్నానులే.
రూమ్ సర్వీసా? పదిహేడేళ్ల తర్వాత మళ్ళీ రిపీట్ అవుతోందా?
ఏంటండి కాసేపు లేట్ అయినందుకే పిల్లలు అంకుల్ ఎక్కడ అంకుల్ ఎక్కడ అని వెతికేస్తున్నారు.
అవును, నేను లేకుండా ఒక్క నిమిషం కూడా ఉండలేరు.
హాయ్.
హాయ్, నా పేరు మదన్, ఈ పిల్లలకి గార్డియన్.
మీ కాళ్ళకి ఏమైంది పిన్ని?
నా కాళ్ళకి
చాలా ఆపండి.
కొంతమంది ఇంతేనమ్మా, మనమే అడ్జస్ట్ అయిపోవాలి.
ప్రయత్నిస్తే నడుకొస్తుందని డాక్టర్ చెప్పారు.
అంతా సెట్ అవుతుంది. ఈ ఇంటి నుంచి వెళ్లేలోగా నా పిల్లలకి మంచి జరుగుతుంది, మీకు మంచి జరుగుతుంది. అందరం పాజిటివ్ గా ఆలోచిద్దాం, అంతా మంచి జరుగుతుంది. ఎస్, ఇలా నవ్వుతూ ఉండాలి. ఓకే, రండి వెళ్దాం.
సార్ సార్ సార్, ఈ ఇంట్లో వాళ్ళు మనం అటువైపు వెళ్ళకూడదని చెప్పారు. మన రూమ్స్ ఇటువైపు అంట.
ఓకే ఓకే, రండి అటే వెళ్దాం. కమాన్.
సరే పద వెళ్దాం.
Good morning. ఏంటి బండోడు ఇంకా లేవలేదా?
Good morning uncle.
Good morning sir. లేలే.
గమ గమ పని స గని స గని స ప గ ప మ ప గ మ గ స ని ప ప మ గ స గ మ ప గ స ని ప మ గ.
ఎవరమ్మా నువ్వు? మహాలక్ష్మిలా ఉన్నావు.
నమస్కారం.
నమస్కారం.
నా పేరు లక్ష్మీనమ్మ. ఈ అంతపురం వెనకే మా ఇల్లు. పాలతను వాళ్ళ కూతుర్ని.
ఓ
ఓ
అవును, ఇంత అందంగా ముగ్గు వేసి మధ్యన నించున్నావే, బయటికెలా వస్తావు?
అలా అడగండి.
ఎప్పుడూ మా ఇంటి వాకిట్లో చిన్న చిన్న ముగ్గులే వేస్తాను. ఇక్కడ వాకిలి పెద్దగా ఉండడంతో నాకే తెలియకుండా పెద్ద ముగ్గు వేసేశానమ్మా. ఎవరో ఒకరు చెయ్యందిస్తే నేను ఈజీగా అవతలకొచ్చేస్తాను.
Please hold my hand.
Catch me.
ఏమ్మా, ఈ ఇద్దరి మగాళ్ళ ఒరిజినల్ వైఫ్లు ఎవరమ్మా?
ఏమండి ఏమండి?
ఒక చెయ్యికి ఎన్ని చేతులు వస్తున్నాయో. పెళ్ళాలన్న తర్వాత మొగళ్ళని కంట్రోల్లో ఉంచుకోవాలి. నేను వెళ్దాం అనుకుంటే వీడెళ్తున్నాడు. దీనికి పోటీయే.
నానా,
ఏంటమ్మా?
ఆ అంతఃపురానికి వచ్చిన వాళ్ళు నేను వేసిన ముగ్గు చూసి నన్ను మెచ్చుకున్నారు నాన్నా.
నీ ముగ్గుని మెచ్చుకోని వాళ్ళు ఎవరమ్మా?
వాకిలి వరకే వెళ్ళగలిగాను. త్వరలో లోపలికి వెళ్ళి చూస్తాను నాన్న.
అంత ఆశ్చర్యపోయేలా అంతఃపురంలో ఏముందమ్మా?
ఎన్నో అంతఃపురాల్ని పుస్తకాల్లో చదివాను, చూశాను. ఇంటి ముందే ఉన్న ఈ అంతఃపురాన్ని మూడేళ్ల నుంచి చూస్తున్నాను. లోపల పెద్ద పెద్ద గదులుంటాయి, పురాతన వస్తువులు కూడా ఉంటాయి నాన్నా.
లోపలికి మనల్ని వదలరమ్మా.
కాదు నాన్నా, ఎలా అయినా అంతఃపురం లోపలికి వెళ్ళి చూస్తాను నాన్నా. మీరు చూస్తూ ఉండండి.
చెప్పిన మాట వింటే కదా.